అమృతాహారం మండల కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము వెజ్ సలాడ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది రోజు night dinner cooked food avoid చేసేసి ఈ కూరగాయలతో చేసినటువంటి సలాడ్ తీసుకొని దాంతోపాటు ఏదైనా ఒక ఫ్రూట్ తీసుకుంటే కడుపు నిండుతుంది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. వీటికి కావలసిన పదార్థాలు కీరా, క్యాప్సికమ్, క్యారెట్ ముక్కలు, cabbage, sprouts, sweet corn, tomato, కొంచెం పెప్పర్, మిరియాల పొడి, చాట్ మసాలా, రాక్ సాల్ట్, కొంచెం మిరియాల పొడి, చిటికెడంత చాట్ మసాలా, కొంచెం ఉప్పు వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఇలా కలిపేసి మంచిగా మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. జై గురుదేవ్. ఈ విధంగా ప్రిపేర్ చేసినటువంటి వెజ్ సలాడ్ని దీంతో పాటు ఏదైనా ఒక సీజనల్ ఫ్రూట్ తీసుకుంటే నైట్ డిన్నర్ సరిపోతుంది.